ఏంటి టైంలో ఫోన్ చేసావు ఇంకా బ్లాక్ అండ్ వైట్ పాటలోనే ఉన్నారా బ్యాటర్ స్టార్ట్ అవ్వలేదా ఎందుకు ఫోన్ చేసేవ్ చెప్పు అబ్బాయ్ ఆ బెడ్రూమ్ ఎక్కడ బెడ్రూమ్ ఎక్కడ రెడ్ చిప్ప హాఫ్ అవర్స్ బెడ్ నోర్ మూసుకుని ఫోన్ పెట్టుకో ఇదేనా ఆ ఆ తల్లి ప్లేస్ వేసుకుంది ఇప్పుడు మనం వెళ్ళి కలుపు కొట్టాలా తనిపించిద్దా అసలు ప్రాసెస్ ఏంటి ఏంటో వచ్చేసింది ఇక్కడ ఇక్కడే బాగుంటుంది పడుకో పర్లేదా రండి భయం వేస్తుందా కొంచెం నేను చూసుకుంటాగా చిన్నప్పుడు చీకట్లో ఏదైనా చూసి భయపడ్డావా ఎందుకు అందుకే నిద్ర పట్టట్లేదు బచ్చు అది మాట్లాడుకో కళ్ళు మూసుకో అది కాదు స్వాతి మాట్లాడుకో మాట్లాడుకు అది మూసుకో పడుకో పడుకో అది जो अच्युतानन्द जो जो मुकुन्द लालि परमानन्दर అది అసలు ఇంటికి ఒక ఆడపిల్ల వచ్చింది రాత్రి అంతా ఇక్కడే ఉంది తెల్లేసరికి వెళ్ళిపోయింది వాచ్మెన్ మొత్తం చెప్పాడు నూట్లాంటి పనులు చేస్తుంటే నేను పిచ్చిదానిలాగా పెళ్లి సంబంధాలు చూస్తున్నాను చెప్పింది ఒక్కసారి విను దాని తర్వాత నువ్వు ఏమన్నా చేసుకోమంటే ఆ ఒట్టేసి చంపేరా పీడ వదిలిపోతుంది పోతాను అమ్మ నువ్వు అనుకున్నట్లు అమ్మాయి అలాంటిది కాదమ్మా దుప్పటి కప్పి మరీ పెట్టింది ఇంట్లో సామాన్లు అన్ని ఉన్నాయో లేదో చెక్ చేసుకున్నావా ఎందుకు ఇప్పుడు అమ్మాయిలు మతి మంది ఇచ్చేసి ఇంట్లో ఉండే బంగారం డబ్బంతా అంతా తీసుకెళ్లిపోతున్నారంట మొన్న బెంగళూరులో కూడా ఇలాగే జరిగింది నేను టీవీలో చూసాను అమ్మా నువ్వు అనుకున్నట్లు అమ్మాయి లాంటిది కాదు నన్ను సోఫాలో పెట్టింది అదే నువ్వు చిన్నప్పుడు పాడేదో జోలపాట అది పాడి నన్ను పెట్టి వెళ్ళిపోయింది అదే నిజం అమ్మాయి ఏంటండి చూస్తే తెలుస్తుంది కదా మిమ్మల్ని స్వాతిని పక్క పక్కన పెడితే అచ్చు గుద్దినట్టు అన్ని మీ నేను పోలికలేసరా మీరు స్వాతికి ఏమవుతారు అత్తవారుసా అయితే మీరు నాకు చెల్లెలు అవుతారు బాబాయ్ గారు పిల్ల పిల్లోడు మనసిచ్చి పొచ్చుకున్నాక ఇక పెళ్లి చేయడం తప్ప ఇంకేం చేస్తాం చెప్పండి స్వాతి చిన్న పిల్ల అప్పుడే దానికి పెళ్లిందుకు చెప్పండి ఈయన పెళ్లిళ్ళు చేయడమ్మా చేసుకుంటాడు ఈ వయసులో మళ్ళీ భలే జోక్లేస్తుంది మా చెల్లెలు లక్షణమైన పిల్ల స్వాతి అందుకే ఇంకొకడు కళ్ళు పడే ముందే ఖర్చు పేయడానికి నేను వచ్చాను ఇక్కడ దుప్పట్లు లేసిన వాళ్ళే సైలెంట్ గా ఉన్నారు ఎవడి గోల వాడిది చూసారా పోటీ ఉందో నా కొడుకే రాసి పెట్టింది స్వాతి అందుకే ఇన్నాళ్ళు ఎవ్వరికి దక్కలేదు అదిగో కోడలు వచ్చేసింది స్వాతి రామా నీ కోసమే వెయిటింగ్ కంటే బయట చూడడానికి ఇంకా అందంగా ఉన్నావే నా తల్లి నేను విక్రమ్ వాళ్ళు అమ్మన్రా నేను చూసుకున్న వాడిని పెళ్లి తర్వాత నువ్వే కదా చూసుకోవాలి మీ ఆయన చికెన్ బాగా తింటాడు ఆయిల్ అస్సలు వేయకే కూరగాయలు బెండకాయ పొట్లకాయ తినడు పొరపాటున కూడా వండబాకు మిస్త్రీ బట్టలు డైలీ రెడీ చేయాలి నలగనివ్వకే ఇలాంటిది గనక అత్త పురుగుల మంది వేసి చంపిన పాపం లేదు కొంప తీసిన కోడలు కూడా నన్ను ఇలాగే తిట్టుకుందా ఇప్పుడు మీ ఆశీర్వాదం కూడా కుదిరింది కదా ఆ రోజే నిశ్చితార్థం చేసుకుందాం అప్పుడే పెళ్లి డేట్ కూడా ఫిక్స్ చేసేసుకుందాం పదండి అమ్మో చచ్చా నీ చేసిందరా ఇక్కడ సచ్చిన సచ్చిన సచిన నన్ను కొడతావేంటే ఆవిడే నీ మీద ఖచ్చి వేయడానికి వచ్చానంది నీద నేను జైప్రిమలెయ్యడానికి నేను ఆర్టీసీ సీట్ ఎప్పుడు సాయం చేపట్టి ఇచ్చానంటే రైలు పట్టాల మీద ఐదు పైసలు పిల్లలు లాగా వాడికి నువ్వెవరు నన్ను ఇచ్చాడు అంటే నీకు విక్రమ్ అంటే ఇష్టం కదా నేను నీకు చెప్పానా ఇష్టం లేదా నేను చెప్పానా అబ్బా కన్ఫ్యూజ్ చేయకు బేబీ నిన్ను నీతో కాదు విక్రమ్ కడుతూ తేల్చుకుని ఏ అబ్బాయి పద మాట్లాడాలి చూడు విక్రమ్ సారీ ఐఎమ్ రియలీ సారీ మా అమ్మ చేసింది తప్పే నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు లుక్ స్వాతి స్ట్రైట్గా మాట్లాడుతున్నా నువ్వంటే నాకు చాలా ఇష్టం ఒకరినొకరు తెలుసు నాక ఇద్దరికి నచ్చితేనే వీ కెన్ టేక్ ది స్టెప్ అనుకున్నాను కానీ లోపల ఇదంతా ఎనీవే ఇప్పుడు కూడా నేను అనేది ఒకటే నీకు నచ్చితే నీ పెళ్ళి జరుగుద్ది లేదంటే ఇక్కడే ఆపేద్దాం ఎవరేమనుకుంటారనేది పట్టించుకోకు నీకేమనిపిస్త నాకు అదే ముఖ్యం చెప్పావా అసలేం జరుగుతుంది నీకేం కావాలి బేబీ నా జీవితం నాకు కావాలరా పోగొట్టుకున్న అన్ని నాకు కావాలి నేను చేయాలనుకున్నీ నేను చేయాలి నేను ముసల్దన్న అయ్యే నాకు నచ్చినట్టు నేను బతకాలి మరి విక్రమ్ తో ఉన్నదేంటి అది అది అర్థమై సచ్చే లోపు తల్లి కొడుకులు ఇద్దరు తొందర పెట్టి చంపేస్తున్నారు కదా నా తప్పేంటి ముసల్దానిగా ఉన్నంత కాలం ఏం జరిగినా ఇంతే అని సరిపెట్టుకున్నా కానీ మళ్ళీ వయసు వచ్చాక ఇష్టంగా ఒక అబ్బాయి నన్ను చూస్తుంటే మళ్ళీ నేను అందంగా ఉన్నానని అనిపిస్తుంది అయినా అందంగా కనిపించాలని ఉంది మించి దానిలో మాట్లాడుతున్నాను కదా దేవుడు మళ్ళీ వయసు ఇచ్చాడు ఆ వయసు మళ్ళీ రెక్కలుక్కుంటుంది ఒకే జన్మలో రెండు జీవితాలు కదా సుఖం కూడా నరకంగా ఉంటుందిరా ఒక్కోసారి కానీ మాటలు పెళ్లి దాకా ఆలోచిస్తున్నా దేవుడే రాశాడు నా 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 ఏంటిరా లైట్స్ ఆఫ్ చేయరా ఫైవ్ మినిట్స్ ఆగు మూడైందిరా ఇంకేం చేస్తున్నావు రేపు విక్రమ్ ఫైనల్ ట్యూన్ అనిపించాలి కదరా ఫైన్ ట్యూన్ చేస్తున్నా అయిపోయిన ట్యూన్ కి ఇంకెంత ఫైన్ ట్యూన్ చాలే ఇట్ హ్యాస్ టు బి పర్ఫెక్ట్ ఏడు నన్ను మాత్రం లేపకే ఫైనల్స్ లో రావాల్సిన సాంగ్ ఇది కాదు అసలు నీ ప్రాబ్లం ఏంటి మీ సాంగ్ బాగాలేదు బాగాలేదంటే అంటే బ్యాడ్ అని నాకు నచ్చలేదని నీకు నచ్చలేదా అది చెప్పాల్సింది ఆడియన్స్ నీ పని మమ్మల్ని సెలెక్ట్ చేయడం వరకే ఓ రియల్లీ ఓ రియల్లీ నవ్ యు థింక్ యు నో మ్యూజిక్ అయితే ఓ పని చేయ నువ్వు వచ్చి కంపోజ్ చేసారి మేము వచ్చి పాడతాం ఓకేనా లిజన్ డూడ్ రోడ్ మీద ఉంటే ఎవరు తీసుకొచ్చింది నేను ఆహా నా దగ్గర బలుపు చూపించామనుకో మళ్ళీ రోడ్డు మీదకి తీసుకెళ్ళేది కూడా నేనే బాగుందని చెప్తే దేవుడిని అయ్యాను బాగోలేదంటే వెళ్ళినయ్యానా రెండు తీసుకుంటేనే ఫ్యూచర్ ఉంటుంది నీ మ్యూజిక్కి అండ్ రిమోమ్ థింగ్ నేను సెలెక్ట్ చేసింది నీ వాయిస్ విని కాదు స్వాతి వాయిస్ విని వేద పెద్ద రహమాన్లా ఫీల్ అవుతున్నావు నాకు ఆగరా ఎందుకు అంత మనం గెలవాలంటే అందరూ చెప్పే వాటే కదా నిన్ను చూసి మా అందరికీ ఛాన్స్ ఇచ్చాడంట మాకు టాలెంట్ లేదు మరి

కీరీ సెడమ్మ